అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 9, 10వ తరగతి విద్యార్థుల తెలుగు ప్రశ్నాపత్రంలో వచ్చే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయబోతున్నాం. అది మా ప్రశ్న మీ ప్రయత్నం. విషయం సమాసాలు. ప్రశ్నల్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఉభయపద ప్రాధాన్యం కలది ఏ samasam? ఆప్షన్స్: ఆ ద్విగు samasam, ఆ ద్వంద్వ samasam, ఈ బహువ్రీహి samasam, ఈ రూపక samasam. సరైన సమాధానం ఆ ద్వంద్వ samasam. రెండవ ప్రశ్న, కార్మిక వృద్ధులు సమాస పదానికి vigrahavakyam ఏది? ఆప్షన్స్: ఆ కార్మికులైన వృద్ధులు, ఆ కార్మిక యొక్క వృద్ధులు, ఈ వృద్ధులైన కార్మికులు, ఈ వృద్ధుల యొక్క కార్మికులు. సరైన సమాధానం ఈ వృద్ధులైన కార్మికులు. మూడవ ప్రశ్న, ఈ క్రింది వానిలో విశేషణ పూర్వపద కర్మధారయ సమాసానికి ఉదాహరణ ఏది? ఆప్షన్స్: ఆ కొత్త పుస్తకం, ఆ పాదపద్మం, ఈ మృదుమధురం, ఈ తేనె మాట. సరైన సమాధానం ఆ కొత్త పుస్తకం. నాలుగవ ప్రశ్న, క్రింది వానిలో బహువ్రీహి సమాస లక్షణం ఏది? ఆప్షన్స్: ఆ ఉభయ పదార్థ ప్రాధాన్యం కలది, ఆ అన్య పదార్థ ప్రాధాన్యం కలది, ఈ అనేక పదాలు కలది, ఈ సంఖ్యావాచకం కలది. సరైన సమాధానం ఆ అన్య పదార్థ ప్రాధాన్యం కలది. ఐదవ ప్రశ్న, సంక్షేమ పథకాలు ఇది ఏ సమాస పదం? ఆప్షన్స్: ఆ ద్వితీయ తత్పురుష samasam, ఆ షష్ఠీ తత్పురుష samasam, ఈ చతుర్థి తత్పురుష samasam, ఈ సప్తమి తత్పురుష samasam.
సరైన సమాధానం ఈ చతుర్థి తత్పురుష samasam. ఆరవ ప్రశ్న, సమాసంలోని పూర్వపదం పేర్లను సూచిస్తే అది ఏ samasam? ఆప్షన్స్: ఆ రూపక samasam, ఆ బహువ్రీహి samasam, ఈ విశేషణ పూర్వపద కర్మధారయ samasam, ఈ సంభావన పూర్వపద కర్మధారయ samasam. సరైన సమాధానం ఈ సంభావన పూర్వపద కర్మధారయ samasam. ఏడవ ప్రశ్న, అష్టదిక్కులు ఈ పదం ఏ samasam? ఆప్షన్స్: ఆ ద్విగు samasam, ఆ ద్వంద్వ samasam, ఈ రూపక samasam, ఈ బహువ్రీహి samasam. సరైన సమాధానం ఆ ద్విగు samasam. ఎనిమిదవ ప్రశ్న, ఇసుక యొక్క గుండెలు అనే vigrahavakyam లో యొక్క అనేది ఏ విభక్తి ప్రత్యయం? ఆప్షన్స్: ఆ ద్వితీయ తత్పురుష samasam, ఆ చతుర్థి తత్పురుష samasam, ఈ షష్ఠీ తత్పురుష samasam, ఈ సప్తమి తత్పురుష samasam. సరైన సమాధానం ఈ షష్ఠీ తత్పురుష samasam. తొమ్మిదవ ప్రశ్న, ఉపమాన ఉపమేయానికి అభేదం చెప్పబడితే అది ఏ samasam? ఆప్షన్స్: ఆ ఉపమాన ఉత్తరపద కర్మధారయ samasam, ఆ ఉపమాన పూర్వపద కర్మధారయ samasam, ఈ ఉపమాన ఉభయపద కర్మధారయ samasam, ఈ అవధారణ పూర్వపద కర్మధారయ samasam.
సరైన సమాధానం ఈ అవధారణ పూర్వపద కర్మధారయ samasam. దీన్నే రూపక samasam అని కూడా అంటారు. 10వ ప్రశ్న, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఇది ఏ samasam? ఆప్షన్స్: ఆ బహువ్రీహి samasam, ఆ బహుపద ద్వంద్వ samasam, ఈ సంభావన పూర్వపద కర్మధారయ samasam, ఈ ద్వంద్వ samasam. సరైన సమాధానం ఆ బహుపద ద్వంద్వ samasam. మరో అంశంతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.